పరిష్కారం చేయాలి. కొటియా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఒడిశా ప్రభుత్వంతో
వాటర్ లేదు రాజు తీసుకున్న సమస్యలు అడిగి తీయించు. ఫస్ట్ నేను అదే సోమేశ్వర నేను అల్ల స్కూల్ దగ్గరికి వెళ్తాం.
అంతా కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉండాలనే వాళ్ళ మనోభావాలు ఉన్నాయి. వాళ్ళు చెప్తున్నారు మేము ఆంధ్రాలోనే ఉంటామని. దానికి అనుగుణంగా ఆంధ్ర ప్రభుత్వం సంజయ్ గారు, ముఖ్యమంత్రి గారు చొరవ చేసి అక్కడున్నది బీజేపీ గవర్నమెంటు, ఇక్కడున్నది కూటమి ప్రభుత్వం కాబట్టి ముఖ్యమంత్రి స్థాయిలో చర్చలు జరిపి దీనికి ఒక పరిష్కారం కనుగోవాలని మేము కోరుతున్నాం. లేకపోతే గిరిజనులు రేపొద్దున ఆందోళన చేయాల్సిన అవసరం వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
నా పేరు తాడింగి సన్నము, ఎగోసిమి గ్రామం. అదే మనకి ఈ మధ్యలో జరుగుతున్నటువంటి వివాదం గురించి ఒడిశా ప్రభుత్వం వచ్చేసి మనకి ఆంధ్ర వైపు వెళ్ళకూడదు అన్నట్ల ఒడిశా వైపులో రావాలన్నట్ల మనల్ని చేస్తున్నారు. అంటే మనకి ఒడిశా రేషన్ కార్డు ఉంది, ఆంధ్ర రేషన్ కార్డు ఉంది. అంటే ఇప్పుడు భవిష్యత్తు చూస్తున్నట్లయితే మనకి ఆంధ్రాలో పిల్లలు ఎక్కువ మంది చదువుతున్నారు, మనకి ఏది కావాలో అది కూడా ఆంధ్ర నుంచే ఎక్కువ వస్తున్నాయి. ఒడిశా ఏటి లేదు, ఒట్టి రైస్ తప్ప మరి ఏటి రావడం లేదు. అదే ఇక్కడ కొండలో ఉన్న మైనింగ్ ఉన్నదనేసి తెలుసు ఒడిశా వాళ్ళకి ఆల్రెడీ. ఆ మైనింగ్ చేయడానికి అనేసి మమ్మల్ని ఒడిశా వైపు రావాలనేసి కోరుకుంటున్నారు. అంటే మేమైతే ప్రస్తుతం ఆంధ్రలోనే ఉండాలి, ఆంధ్రలోనే కావాలనేసి ఆంధ్ర ప్రభుత్వం మొన్న సంజయ్ రాణి దగ్గర కూడా వెళ్ళి కలిసాము. కలిసి సంజయ్ రాణి గారు కూడా చెప్పింది.
అలా ఆంధ్ర ఒరిస్సా కొటియా ప్రాంతాన్ని ఒరిస్సా ప్రభుత్వం వివాదం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. 1968లో సుప్రీంకోర్టు స్పష్టంగా డైరెక్షన్ ఇచ్చింది. ఏదైతే వివాదాస్పదమైన ప్రాంతం 5 పంచాయతీలు 21 కొటియా గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో అటు ఆంధ్ర కానీ ఇటు ఒరిస్సా కానీ రెండు ప్రభుత్వాలు అభివృద్ధి చేయాలని చెప్తుంది. ఆ రకంగా అభివృద్ధి చేయకుండా ఈవేళ దిగువ సెంబిలోన ధూళిభద్రలోన ఆంధ్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకొని ఇన్ఫ్రాస్ట్రక్చరు, కూలీల్ని, వ్యానల్ని తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో, కొటియా పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇది చాలా దుర్మార్గం. ఇది ఒక రాష్ట్ర సరిహద్దు తప్ప దేశ సరిహద్దు కాదు. కాబట్టి ఆంధ్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఏదైతే ఒరిస్సా చేస్తుందో, ఒరిస్సా చేయడంలో ఒక కుట్రపూరితమైన ఉద్దేశం ఉందనేది అర్థమవుతుంది. ఈ ప్రాంతంలో విస్తారమైన గనులు ఉన్నాయి. ఈ గనులను కొట్టుకెళ్ళిపోవడానికి ఒరిస్సా ప్రభుత్వం చేస్తుంది తప్ప నిజంగా గిరిజనుల మీద ప్రేమతో కాదని చెప్పి ఈవేళ సిపిఎం పార్టీ చెప్తుంది. దానికి ఉదాహరణ సికపరువులో మైనింగ్ ఇచ్చారు, అలాగే ఎగువసెంబిలో మైనింగ్ ఇచ్చారు. దీన్ని గిరిజన సంఘంగా సిపిఎం పార్టీగా మేము అడ్డుకున్నాం.
My name is NY Naidu, CPIM Parvatipuram Manyam Jilla District Committee member and also members is today visiting Manyam District dispute Kotia villages. We demanding Kotia villages develop activities continue Odisha government and AP government. Today demand. Recently, Kotia police is attacking Kotia villages and damaging somebody projects. So we demanding Chief Minister of Andhra Pradesh and Tribal Minister Srimati Gummadi Sandhyarani Garu towards together meeting Odisha Chief Minister and AP Chief Minister. The dispute is solved and develop activities is continue demanding CPIM Parvatipuram Manyam District Committee.
Saluru మండలం, విజయనగరం జిల్లా, పార్వతీ మన్యం జిల్లా, ఎగువశంబి గ్రామం, అలాగే కోటి వలస ప్రాంతంలో ఉన్నాము.
ఈ గ్రామాలకి ఒడిశా వాళ్ళు వచ్చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు పని చేసినా కూడా ఏదైనా పని చేస్తామంటే కూడా అది మొత్తం వచ్చేసి ఆపేస్తున్నారు. అందుగురించే మేము కూడా ఒడిశా కాకుండా ఆంధ్రలోని ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. అన్నీ కూడా ఒడిశాలో వచ్చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఈ ఇబ్బంది ఎందుకు పెడుతున్నారు మాకు తెలియదు. వాళ్ళు ఆంధ్రలో కూడా ఆంధ్ర వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, కానీ ఒడిశా వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. కానీ ఎవరు కాదనట్లేదు. అంటే ఇప్పుడు ప్రస్తుతంగా ఆంధ్ర వాళ్ళు వచ్చి పనిచేసినప్పుడు ఒడిశా వాళ్ళు వచ్చేసి సామాన్లు ఎట్టి పట్టుకుపోవడానికి, అలాగే చేసిన గవర్నమెంట్ ఆంధ్ర నుంచి గవర్నమెంట్ ఇచ్చిన సామాన్లు ఏటేటి మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు. అలాగే మేము కూడా అలాగే చేయకూడదు అనేసి మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా సిపిఎం తరపున కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ ఇంత విషయం ముగిస్తున్నాను. మేమైతే ప్రస్తుతంగా ఆంధ్రలో ఉంటాం అనుకుంటున్నాము. కానీ ఒడిశాలోకి రేషన్ కార్డు ఉంది, అలాగే ఆంధ్రలో కూడా రేషన్ కార్డు ఉంది, వాటర్ కార్డు కూడా ఉన్నాయి, ఒడిశా నుంచి కూడా ఉన్నాయి, అలా ఆంధ్ర నుంచి కూడా ఉన్నాయి, అన్ని వైపులు ఉన్నాయి. ప్రస్తుతంగా అయితే మేమైతే ఒడిశా వాళ్ళు ఇలా వచ్చి ఇబ్బంది పెడుతున్నారు అనేసి ఆంధ్రలోని మేము చేరిపోతామనేసి మేము కూడా డిమాండ్ చేసుకున్నాము. అలాగే ఒడిశా ప్రభుత్వం కూడా ఎందుకంటే వచ్చినా కూడా వెంటనే అది అన్ని విబంధంగా పెడుతుంది. ఏటైనా సమస్య వచ్చే పరిష్కారం చేయట్లేదు. అలాగే ఆంధ్ర గవర్నమెంట్ సమస్యలు బాధలు తెలుసుకొని అలాగే పరిష్కారం చేస్తామంటే కూడా ఒడిశా గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చేసి అన్నీ తీసుకెళ్ళిపోతుంది. అంగన్వాడీ సెంటర్ది కానీ, స్కూల్ సెంటర్ది కానీ, అని పిల్లలు చదివేది కానీ అన్నీ కూడా తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మేము మా పిల్లలు ఒడిశాలో కాదు ఆంధ్రలో ఎక్కువ చదువుతున్నారు. కాబట్టి మేము ఆంధ్రలోనే ఎందుకంటే ఆంధ్రలో మేము ప్రస్తుతంగా చేరిపోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కొట్టి ప్రాంతంలో కూడా అలా చేయకుండా ఉండాలనేసి మేము కోరుతున్నాము. అలా చేయకుండా ఒడిశా వాళ్ళు కూడా మేము ఎందుకంటే ఇక్కడ మాట్లాడేది ఒడిశా వాళ్ళ తరపున మాట్లాడుతున్నాము, ఒడిశాని గురించే మాట్లాడుతున్నాను ఆంధ్ర తరపున.
కొటియా సమస్యను పరిష్కారం చేయాలి. మన్యం జిల్లా సాలూరు సరిహద్దు ప్రాంతం కొటియా సమస్య పరిష్కారం చేయాలి. ఒరిస్సా ప్రభుత్వంతో కూటమి ప్రభుత్వం చర్చలు చేయాలి. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న కొటియా గ్రామాల్లో కవ్వింపు చర్యలు ఆపాలి. ఆంధ్ర ప్రాంతం.